పోషకాహార లోపాన్ని నివారించేందుకు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న పోషణ్ పక్వాడా కార్యక్రమం తెలంగాణలోని మేడ్చల్ జిల్లాలోనూ విజయవంతంగా కొనసాగుతోంది. మహిళాభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో చిన్నారులు, గర్భిణులు, బాలింతల సంక్షేమాన్ని పర్యవేక్షించేలా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో పోషణ్ పక్వాడా కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. పుట్టిన శిశువు మొదలుకొని వెయ్యి రోజుల చిన్నారుల వరకు ఎత్తు, బరువు, ఆరోగ్యం వంటి వాటిని పర్యవేక్షిస్తున్నారు. సేకరించిన వివరాలను పోషన్ ట్రాకర్ యాప్లో పొందుపరచడం ద్వారా ఆరోగ్యానికి సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకునే వెసులుబాటు కల్పిస్తున్నారు. అంతేకాకుండా పోషన్ పక్వాడాలో భాగంగా పర్యావరణ పరిరక్షణ, శుభ్రపరిచే కార్యక్రమాలు చేపట్టడం, నీటి సంరక్షణ అంటే అంగన్వాడీ కేంద్రాల్లో వర్షపు నీటి సంరక్షణను ప్రోత్సహించడం, పోషకాహారంపై స్వయం సంఘాల సమావేశాలు నిర్వహించడం, క్రీడా దినోత్సవం, ఆరోగ్యకరమైన జీవనశైలిని అవలంబించడం వంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో గర్భిణులు, బాలింతలు, మూడు నుండి ఆరేళ్ల పిల్లలకు ఒక పూట భోజనం, ఉడికించిన గుడ్డు, రెండు వందల మిల్లీలీటర్ల పాలు అందజేస్తున్నారు. ఏడు నెలల నుంచి మూడేళ్ల పిల్లలకు బాలామృతం, ఆరేళ్ల పిల్లలకు ప్రతిరోజు గుడ్డు అందిస్తున్నామని చెప్తున్నారు అంగన్వాడీ కేంద్రాల నిర్వాహకులు.
సెంటర్లో ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు పిల్లలు వస్తారు. ఒకరోజు సిక్స్టీన్ వస్తారు, ఒకరోజు ఫిఫ్టీన్ వస్తారు. వాళ్ళకి డైలీ అన్నము, పప్పు, బాయిల్డ్ ఎగ్ ఇస్తాము. Morning nine o'clock boiled egg ఇస్తాము. తర్వాత ఇప్పుడు ట్వెల్వ్ థర్టీకి స్కూల్స్, మార్నింగ్ స్కూల్స్ కాబట్టి లెవెన్ థర్టీకి అట్లా మేము ఫుడ్ పెడతాం వాళ్ళకి. సిక్స్ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ వరకు పిల్లలకి ఇంటికి సిక్స్టీన్ ఎగ్స్ బాలామృతం ప్యాకెట్ ఇస్తాం.
పోషణ పక్షంలో భాగంగా ఈరోజు పిల్లలకి hand wash plus pregnant lactating వాళ్ళకి ఏఎన్ఎం వాళ్ళతోటి సబ్ సెంటర్లో బ్లడ్ టెస్టులు అవి చేయించడం జరిగింది. ప్రతిరోజు వాళ్ళు ఇక్కడికే వచ్చి ఫుడ్ తీసుకోవడంతో పాటు ఐరన్, కాల్షియం ట్యాబ్లెట్స్ ఎవరికైనా ఎమర్జెన్సీ అవసరం ఉంటే మన పిహెచ్సికి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ అనేది చేయించడం జరుగుతుంది.